ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం సరస్వత్యై నమః. తప్పు తనువును కూలదోస్తుంది. తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు ఒప్పు చేయబోతే తనువులోన రుజులు. తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు ఒప్పు చేయబోతే తనువులోన రుజులు. ముప్పు తెచ్చి తీరునయ్య తప్పదెవరికైనా, ముప్పు తెచ్చి తీరునయ్య తప్పదెవరికైనా, గొప్పవారికైనా గాని తప్పది తరుణము, గొప్పవారికైనా గాని తప్పది తరుణము, తప్పది తరుణము, తప్పది తరుణము, తప్పది తరుణము. తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు ఒప్పు చేయబోతే తనువులో నరుజలు. ఎప్పుడొక్క తీరుగాను కాలముండదు, తుప్పు వదలగొట్టుతుంది గొప్పవారినైనా. ఎప్పుడొక్క తీరుగాను కాలముండదు, తుప్పు వదలగొట్టుతుంది గొప్పవారినైనా. చెప్పవచ్చు సుద్దులు ఎన్నైనా గొప్పవారు, చెప్పవచ్చు సుద్దులు ఎన్నైనా గొప్పవారు. తిప్పలు తప్పవయ్య తప్పు చేయువారలకు, తిప్పలు తప్పవయ్య తప్పు చేయువారలకు, తప్పు చేయువారలకు, తప్పు చేయువారలకు. తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు ఒప్పు చేయబోతే తనువులో నరుజలు. అప్పుడిప్పుడెప్పుడైనా తప్పు చేయకూడదు, అప్పుడిప్పుడెప్పుడైనా తప్పు చేయకూడదు, తప్పు ఒప్పు చేయ యత్నం చేయకూడదు, తప్పు ఒప్పు చేయ యత్నం చేయకూడదు. నిప్పులాగా తప్పు నిన్ను నిర్వీర్యం చేస్తుంది, నిప్పులాగా తప్పు నిన్ను నిర్వీర్యం చేస్తుంది. గొప్ప మహిమలన్నీ కూడా కుప్పగూలిపోతాయి, గొప్ప మహిమలన్నీ కూడా కుప్పగూలిపోతాయి, గొప్ప మహిమలన్నీ కూడా కుప్పగూలిపోతాయి. తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు ఒప్పు చేయబోతే తనువులో నరుజలు, తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు. తప్పు ఒప్పు చేయబోతే తనువులో నరుజలు, తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు. తప్పు ఒప్పు చేయబోతే తనువులో నరుజలు, ముప్పు తెచ్చి తీరునయ్య తప్పదెవరికైనా, ముప్పు తెచ్చి తీరునయ్య తప్పదెవరికైనా. గొప్పవారికైనా తప్పదీ తరుణము, గొప్పవారికైనా తప్పదీ తరుణము. తప్పు చేస్తే ఎవరికైనా దండనార్హులు, తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు, తప్పు చేస్తే ఎవరైనా దండనార్హులు. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 22/3/2024 శుక్రవారం 8:45 నిమిషంలో రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. సత్య ధర్మ శాంత్య అహింస ప్రేమ నీతులు ఈ ధరణిలో దేదీప్యమానంగా వెలగాలి. స్వస్తి.